Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాలకోడులో 11 కోట్ల 5 లక్షలతో STP ప్లాంట్ నిర్మాణం. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని Gandhinagar మాలకోడులో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని నేడు శనివారం కమిషనర్ టిఎల్ కృష్ణవేణితో కలిసి మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ పరిశీలించారు. మాలకోడులో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీసి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడారు. నిడదవోలు పట్టణంలోని గాంధీనగర్లో మాలకోడును అభివృద్ధి చేసే దిశలో భాగంగా ఎకరంన్నర స్థలంలో 11 కోట్ల 5 లక్షల రూపాయలతో STP ప్లాంట్ నిర్మించడం జరుగుతుందని, ఇది టెండర్ స్టేజ్లో ఉందని తెలిపారు. మిగిలిన 7 ఎకరాల 33 సెంట్లలో 4 కోట్ల 53 లక్షలతో రీజనరేషన్ వాటర్ బాడీ కింద డెవలప్ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ మాలకోడులో STP ప్లాంట్ ద్వారా నిడదవోలు పట్టణంలోని మురికి వాటర్ అంతా ఈ మాలకోడుకు చేరుతుందని, ఇక్కడికి చేరిన ఆ మురికి వాటర్ని STP ప్లాంట్ ద్వారా శుద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా Gandhinagar నుండి ఇందిరానగర్ వరకు 40 అడుగుల లింక్ రోడ్డు కూడా ఏర్పడుతుందని తెలిపారు. దీనికి నిడదవోలు లయన్స్ కంటి ఆసుపత్రి వారు 1,45,00,000 విలువ చేసే స్థలాన్ని నిడదవోలు మున్సిపాలిటీ పేరు మీద రాయడం జరిగిందని తెలిపారు. దానిలో భాగంగా కొంతమేర రోడ్డు వేయడం జరిగిందని, మిగిలిన పనుల్ని పూర్తి చేసి అతి త్వరలో సిమెంట్ రోడ్డును పూర్తి చేయడం జరుగుతుందని చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాలకోడు మన నిడదవోలులో చాలా సంవత్సరాలు, సుమారు 70-80 సంవత్సరాల నుంచి దీనావస్థలో ఉంది. దానిని అభివృద్ధి చేసే భాగంగా మనం నిడదవోలు మురికి వాటర్ ఇది STP ఒక ఎకరన్నరలో మనం ఆ ప్లేస్ని మనం కప్పెట్టి ఇక్కడ STP వస్తుందండి. అది దానికి 11 కోట్ల 5 లక్షలు మనం ఖర్చు పెడుతున్నాం. ఇది టెండర్ స్టేజ్లో ఉందండి. అది మిగిలిన 7 ఎకరాల 33 సెంట్లలో ఇది మనం రీజనరేషన్ వాటర్ బాడీ కింద డెవలప్ చేస్తున్నాం. దానికి 4 కోట్ల 53 లక్షలు మనం వెచ్చిస్తడం జరుగుతుందండి. ఇది దీని నిమిత్తం ఇప్పుడు మనం STP కడటానికి ల్యాండ్ ఫిల్ చేయమని చెప్పేసి కాంట్రాక్ట్దారుడు ఇప్పుడు వాళ్ళు దాంట్లో లేదు, మళ్ళీ మున్సిపాలిటీ చేయమంటే మనం ఏం చేస్తున్నామంటే అండి, రోడ్డు సైడ్ ఉన్న బర్మ్స్ క్లియర్ చేసి మనం ఇది కప్పెడుతున్నాం. మనకి ఈ ఎకరన్నర సైట్ కప్పెడటానికి సుమారుగా 15 అడుగుల లోతులో ఉందండి. ఇది కప్పెడటానికి 40 నుంచి 50 లక్షలు ఎస్టిమేషన్ వేశారు. దాన్ని మనం ఈ బరమ్స్ రోడ్డు సైడ్ బరమ్స్ క్లియర్ చేసి ఆ మట్టితో ఇక్కడ మనం కప్పెడుతున్నామండి. మనకి దానివల్ల మనకి 15 నుంచి 20 లక్షల లోపులోనే ఇది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనకి అటు బరమ్స్ రోడ్డు ఫిల్ అవుతుంది, ఇక్కడ మనం STP ఇది ఎక్కడున్నారు కూడా మనకి కప్పెడతాం జరుగుతుందండి. మనకి ఇప్పుడు ఇదే దారి మనకి ఇందిరానగర్కి Gandhinagarకి లింక్ రోడ్ కూడా ఏర్పడుతుంది. ఇది 40 ఫీట్ రోడ్ లింక్ రోడ్ కూడా చేస్తున్నామండి. దానికి 1,40,00,000 రూపాయలు లయన్స్ ఐ హాస్పిటల్ వారు సైట్ కొని మనకు డొనేట్ చేయడం జరిగింది. మన మున్సిపాలిటీ పేరు రాయటం జరిగింది. అది దానిలో భాగంగా మనం కొంతవరకు రోడ్ వేసాం. మిగిలింది ఇందిరానగర్ కూడా ఈ ఫిల్లింగ్ అయిన వెంటనే అది కూడా కంప్లీట్ చేసి అతి త్వరలోనే ఇది కూడా సిమెంట్ రోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. 7 ఎకరాలు 33 సెంట్లు అండి. 7 ఎకరాలు 33 సెంట్లలో ఎకరన్నరకి మన STPకి నిడదవోలు మొత్తం మురికి వాటర్ ఇక్కడికి వచ్చేలాగా, అంటే మనం ప్లానింగ్ ఏంటంటే దీనికి డిపిఆర్ చేయించాం. డిపిఆర్లో 86% వాటరు నిడదవోలు మొత్తం వాటర్ ఇక్కడికే వస్తుంది. అది ఆ డిపిఆర్ కూడా ఒక వారం రోజుల్లో పబ్లిక్ ముందుకు వచ్చడం జరుగుతుంది. పబ్లిక్ డిస్కషన్ అయిన తర్వాత దాన్ని కౌన్సిల్లో పెడతాం జరుగుతుంది. అందరి సలహాలు తీసుకుని దాన్ని కౌన్సిల్లో పెడతాం. ఈ మురికి వాటర్ని శుద్ధి చేసి మనం ఇక్కడ రీజనరేషన్ వాటర్ బాడీ కింద మనం మిగిలిన ప్లేస్ని 4 ఎకరాల చిల్లర ప్లేస్లో మనం ట్యాంక్ కడుతున్నామండి. అది ఈ శుద్ధి అయిన వాటర్ దాంట్లో ఉంటుంది. దాని చుట్టూ వాకింగ్ ట్రాక్, మనం కూర్చుంటానికి అన్ని సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేస్తున్నామండి. దీని అయిన తర్వాత మనకి Gandhinagar రోడ్ నెంబర్ 1లో 15 సెంట్లు వేకెంట్ ల్యాండ్ ఉంది. దాంట్లో చిల్డ్రన్స్ పార్కు డెవలప్ చేస్తున్నాం. ఆ పార్క్లో స్కేటింగ్ అన్నీ కూడా పెడతామండి. అంటే ఇది ప్రాజెక్ట్ అయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ టేకప్ చేస్తామండి.